పరమ తండ్రి, నమ్మకమైన నమ్మదగిన దేవ, యేసు క్రీస్తు నామమున మీకు వందనాలు ప్రభువా. ఈరోజు సంఘ ప్రార్థన వరకు మేమందరం చేరి వచ్చి ఉంటున్నాం. మాతో మాట్లాడే దేవుడు, మేము ప్రార్థించక మునిపే మా ప్రార్థన మా విన్నపం ఎరిగిన దేవుడు, అందును బట్టి వందనాలు. మీ స్వరం పెంపచేయండి, వాక్యం ద్వారా మీరు మాట్లాడండి, కనికరించండి. కృతజ్ఞతాపూర్వకంగా స్తుతి ఘనత చెల్లిస్తూ, మహిమా ఘనత ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. కొంత నిమిషం వాక్యం చూసుకుందాం. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం, ఇరవై ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం అందరం చదువుకుందాం. సామెతలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. దేవుని వాక్యం తీసి చదువుదాం. సామెతలు ఇరవై ఎనిమిది తొమ్మిది. ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకుని వాని ప్రార్థన హేయము. మళ్ళా చదువుకుంకోసారి. ధర్మశాస్త్రం వినబడకుండా చెవిని తొలగించుకునే వాని ప్రార్థన హేయము. ఇక్కడ ధర్మశాస్త్రము వినబడకుండా అంటే దేవుని కట్టడలు, దేవుని మాటలు, దేవుని వాక్యము ఇవన్నీ కూడా వినబడకోకుండా చెవిని తొలగించుకునే వాడి యొక్క ప్రార్థన, కష్టాల్లో ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు, వారు శ్రమలో ఉన్నప్పుడు దేవుడి దగ్గరికే రావాలి. అలాంటప్పుడు దేవుని దగ్గరికి వచ్చి వారు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనలు హేయము అనేటువంటి మాట మనకు చెప్పబడతా ఉంది. చాలామంది దైవ గ్రంథంలో ముఖ్యంగా ఇస్రాయేలీలు వారు దేవుని వాక్యమును, దేవుని ధర్మశాస్త్రమును నెరవేర్చకపోవడం. ఒక మాట చెప్పుకోవాలంటే దేవుని వాక్కును వారు మరి నిర్వర్తించక మా నెరవేర్చ నెరవేర్చలేకపోవడం ద్వారా వారు మొరపెట్టినా కూడా వారి మరణం దేవుడు అంగీకరించకపోవడము చూస్తాం. కాబట్టి ఎన్నో సందర్భాల్లో దేవుడు అన్నాడు, మరి మీరు ఎన్నిసార్లు నన్ను ఇలాగా బాధ పెడతారు? న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూస్తూ ఉంటే ఎన్నిసార్లు ఇలాగ నన్ను బాధ పెడతారు, ఎన్నిసార్లు నా మాట వినకుంటారు, ఎన్నిసార్లు నా కట్టడలు మీరు మరి తొలగించుకుంటారు, విసర్జిస్తారు. ఇప్పుడు నేను కూడా మిమ్మల్ని విసర్జిస్తున్నా, నేను కూడా మీ మాట వినను, నేను కూడా మీ మనవిని వినను, మీ గోడును నేను వినను. కాబట్టి అని ప్రభువు ఇశ్రాయేలుతో ఎన్నో సందర్భాలు చెప్తూ వచ్చాడు. ఇక్కడ మనం చూస్తూ ఉంటే దేవుడు వాక్యం వినబడుకోకుండా చెవిని తొలగించుకునేవాడు. ఒక మాట చెప్పుకోవాలంటే దేవుని వాక్యానుసారంగా ప్రవర్తించకోకుండా మనము ప్రార్థన చేసిన ప్రార్థన హేయము అని మనకు అర్థం కావాలి. వాక్యానుసారంగా దేవుని మాటలు మనము మరి వాటిని మనం అంగీకరించుకోకుండా మనము ఒక దినాన ఒక దినాన ఏ దినాన సరే ప్రార్థన చేస్తే అది హేయమవుతుంది. మనం చూస్తూ ఉంటే లూకా సువార్త పదహారో అధ్యాయం మనకు తెలిసిన మాటలే. ఇక్కడ ఒక ధనవంతుడు ఉన్నాడు, లాజరు. ఈ మాట మనం చూస్తే పదహారో అధ్యాయం, లూకా సువార్త పదహారో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు నేను చదువుతా వినండి. లూకా సువార్త పదహారో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు. అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మును ఆనుకుని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్నిజ్వాల యాతన పడుతున్న కేకలు వేసి చెప్పాను. పద్దెనిమిది పదహైదు వచనంలో అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నువ్వు జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి. ఇదే మాట మనం గుర్తించుకోవాలి. మరి పాతాళంలోకి వెళ్ళి పాతాళంలో మొరపెడుతున్నప్పుడు ఆ ఆ యొక్క లా ఆ యొక్క ధనవంతుని యొక్క ప్రార్థన అంగీకరింపబడకుండా హేయమైపోయింది. మరి ఎంత వేదనతో అంటున్నాడు, నిజముగా మొరపెడుతుంటున్నాడు, నిజముగా మొరపెడతా ఉన్నాడు, వేదనతో మొరపెడుతుంటున్నాడు, కేకలతో మొరపెడుతుంటున్నాడు. మరి నన్ను కరుణించు అబ్రహామా, అబ్రహామా కరుణించు కరుణించు అంటే ఒక్క మాటతో అబ్రహాం తేల్చి పారేసినాడు. ఏంటంటే ఆ ప్రార్థన ఎందుకు ఆ త్రోసివేయబడింది, ఎందుకు నీ యొక్క మనవి పాతాళంలో వినబడకోకుండా ఉండాది. చూడండి, మనం ఆ యోనా గ్రంథం చూస్తే రెండో అధ్యాయంలో యోనా ప్రార్థన చేస్తున్నాడు. ఆ మరి పాతాళపు అడుగుల్లో వెళ్ళి నేను ప్రార్థన చేయుచుంటున్నాను అనే మాట కూడా మనకు చెప్పబడతా ఉంది. అంటే పాతాళంలోకి వెళ్ళినటువంటి వ్యక్తి తాను ప్రార్థన చేస్తుంటే దేవుడు ఆ ప్రార్థన హేమైందిగా ఎంచినాడు. ఎందుకంటే ఒకే మాట, నీకు ఇష్టమైనట్టుగా జీవించావు. ఆ దినాల్లో మోషే ఉన్నాడు, ప్రవక్తలు ఉన్నారు, మరి దేవుని ధర్మశాస్త్రం ఉంది, దేవుని వాక్యం ఉంది, ఇవన్నీ ఉన్నాయి. ఈ ధర్మశాస్త్రం ఏం చేశాడంటే ఈ యొక్క ధనవంతుడు త్రోసిపుచ్చాడు. ధర్మశాస్త్రాన్ని వినకోకుండా త్రోసిపుచ్చాడు. తనకిష్టమైనట్లుగా జీవించినటువంటి విధానం మనం చూస్తూ ఉంటున్నాం. అందుకే చివరికి తన మనవిని అంగీకరింపబడక హేయమైంది ఆ ప్రార్థన, హేయమైన ప్రార్థన. ప్రియమైన వారి, దేవుని దృష్టిలో, అబ్రహాం దృష్టిలో హేయమైందిగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే, మనం ప్రార్థన చేసే సమయంలో మనము ఎక్కడైనా దేవుని వాక్యమును మరి తృణీకరించి, లేకపోతే దేవుని వాక్యమునకు వ్యతిరేకమైన కార్యములు చేసి మనం ఏమన్నా ప్రార్థన చేస్తూ వస్తున్నామా?
మనం మనం పరీక్షించుకోవాలి. ఇదే నా ప్రార్థనలోకి వచ్చినప్పుడు మరి నా మందిరంలోకి రా రావాలని మీకు ఎవరు చెప్పారు? మరి మీరు ప్రార్థన చేస్తే నేను వింటాననే? మీ ప్రార్థన నాకు నాకు ఇష్టమైందా? కాదు. ఎందుకంటే మీరు చేసే పనులన్నీ కూడా మరి పాపము చేత ఉంటున్నారు. నా వాక్యమునకు మీరు మరి విధేయత చూపించలేకపోతున్నారు. నా ధర్మశాస్త్రాన్ని మీరు తృణీకరిస్తుంటున్నారు. కాబట్టి నేను మీ మనవిని వినను అని ప్రభువు మనతో మాట్లాడుతున్నాడు. ఇది మనం ఒకసారి పరీక్షించుకోవాలా. ధనవంతుని యొక్క స్థితి, దే తన ఇష్ట ప్రకారంగా జీవించి దేవుని దగ్గరకు వచ్చి దేవా కరుణిస్తూ అంటే కరుణిస్తాడనుకున్నాడా? ఒకవేళ దేవుడు కరుణా సంపన్నుడే అనుకున్నాడు. కానీ సమయమంతా పోయిన తర్వాత దేవుని వాక్యం అంతా కూడా నెరవేర్చబడకోకుండా తన ఇష్ట ప్రకారం జీవించినప్పుడు తాను చేసిన మనవి మరి అంగీకరింపబడలేకపోయింది, పాతాళంలో తను చేసిన మనవి. కాబట్టి మనం ఒకసారి గుర్తించుకుందాం, ప్రార్థన తప్పు చేసిన తర్వాత, ధర్మశాస్త్రం ఆ మాటలు తప్పిన తర్వాత మనం చేసే ప్రార్థన అంగీకరింపబడు. మనకు బాగా తెలుసు, దావీదు గురించి మనకు బాగా తెలుసు. దావీదు దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని అంతా కూడా క్షుణ్ణంగా ఎరిగినవాడు. ఆ ధర్మశాస్త్రం అంతా కూడా తనకు బాగా తెలుసు. దేవుని యొక్క పదాజ్ఞలు బాగా తెలుసు. దేవుని యొక్క మాటలన్నీ కూడా బాగా తెలుసు. దేవుని వాక్యమును మరి క్షుణ్ణంగా ఎరిగినవాడు. అలాంటి వ్యక్తి రెండవ సమూయేలు పదకొండో అధ్యాయం మనం చూస్తూ ఉంటే ఆ తప్పు చేస్తూ వచ్చాడు. చేయరాని కార్యం, అపవిత్రమైన కార్యం, పాపపు కార్యం, వ్యభిచార కార్యం చేస్తూ వచ్చాడు. ఈ కార్యం తనకు తెలియదనా, ఇలాగ చేయకూడదని తనకి తెలియదనా, తెలిసే చేశాడు. తెలిసే చేయడం ద్వారా తన మనవి దేవుడు విన వినలేదు. తెలిసే చేయడం ద్వారా మరి తన కూడా కుమారుడు పుట్టాడు. అయితే ఇక్కడ మాట చూడండి, మనము చూస్తే ఆ రెండో రాజు రెండో సమూయేలు గ్రంథం పన్నెండో అధ్యాయం, రెండవ సమూయేలు గ్రంథం పన్నెండో అధ్యాయం పదిహేడవ వచనం నేను చదువుతా వినండి. పదహా పదహారు పదిహేడు. యెహోవా ఊరియా భార్య దావీదునకు కనిన బిడ్డను ముత్తినందున అది బహు జబ్బు పడెను. దావీదు ఉపవాసముండి లోపలి పోయి రాత్రి అంతయు నేలపడి ఉండి బిడ్డ కొరకు దేవుని బతిమాలగా ఇంత ఇంటిలో ఎన్నికైన వారు లేచి అతన్ని నేల నుండి లేవనెత్తుటకు వచ్చిరి గాని అతడు సమ్మతింపక వారితో కూడా భోజనము చేయకుండెను. రోజంతా ఏం చేసినాడు? రాత్రి అంతా కూడా ఏమన్నాడు చెప్పండి? ఉపవాసం ఉండి ప్రార్థన చేసినాడు. మరి ప్రార్థన చేస్తే ఈ ప్రార్థన తృణీకరింపబడింది దేవుని దృష్టిలో, దేవుని దగ్గర ఈ ప్రార్థన కొట్టివేయబడింది. మరి ఏమని ప్రా ప్రార్థన చేశాడు? బిడ్డ కొరకే ప్రార్థన చేశాడు కదా. కానీ తాను తెలిసి తప్పు చేశాడు. ధర్మశాస్త్రాన్ని వ్యతిరేకించాడు, దేవుని ఆజ్ఞలను తృణీకరించాడు, చేయరాని కార్యం చేశాడు. ఇప్పుడు చేయరాని కార్యం చేసి వచ్చి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా? వినడు. ఎందుకంటే ఆ ప్రార్థన హేయమైపోయింది. మరి బిడ్డను బతికించు కదా, తన తప్పేముందంటే తన తప్పుంది.
తన తప్పును ద్వారానే ఈ కార్యం జరిగింది. కాబట్టి తాను చేసినటువంటి ఆ యొక్క తప్పును బట్టి తన మనవి అంగీకరింపబడలేదు, హేయమైపోయి. ధర్మశాస్త్రమును వినబడకుండా, ఒకవేళ ధర్మశాస్త్ర ప్రకారం నడవకోకుండా ఒక చిన్న తప్పే కదా అనుకుంటే, ఒక తప్పే కదా అనుకుంటే ఆ తప్పును బట్టి ఎంత నష్టపడ్డాడంటే తను మనవి దేవుడు వినకోకుండా ఆ చిన్న బిడ్డ చనిపోవడానికి కారణమైంది. కాబట్టి గుర్తుంచుకుందాం, ఈ దినాన మనం కూడా మనం ఏదైనా దేవుని ధర్మశాస్త్రం వినబడకుండా, అంటే దేవుని వాక్యము నెరవేర్చుకోకుండా, దేవుని మాటలు నెరవేర్చుకోకుండా ఎక్కడైనా తప్పిపోయినామా? ఏదైనా సరే కార్యం జరిగిందా? మనం పరీక్షించుకోవాలి. మరి దేవుని వాక్యం ఒక విధానం ఉంటే మనం మరో విధానం నడుచుకుంటే మనం నడుచుకుంటున్నాం. కానీ ఒక సందర్భంలో మన ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆ ప్రార్థన జవాబు ఇవ్వబడలేకపోవడం కారణం ఏంటంటే దేవుని వాక్య ప్రకారంగా నడుచుకోక వాటిని విసర్జించడం ద్వారానే. మనకు చూడండి, మన మధ్య ఇటీవలనే ఒక ఇరవై నాలుగు సంవత్సరాలు భక్త్ సింగ్ గారు కూడా జీవించారు. ఆయన ప్రార్థనలు అన్ని విధాలుగా నెరవేర్చబడుతున్నాయంటే అర్థం ఏమిటి? మరి దేవుని వాక్యమును తాను పరిపూర్ణంగా నెరవేరుస్తున్నాడు కాబట్టే దేవుడు తన ప్రార్థన అంగీకరిస్తుంటున్నాడు. ఉదాహరణ, ఎవరైనా ఎవరి ప్రార్థన అయినా సరే అంతే. నీవు నేను ఏమి, ఆయన ఏమి పైనుంచి దిగిరాలే, లేకపోతే మనమేమి కింద నుంచి రాలే. ఆయన కూడా సామాన్య మానవుడే. కానీ ఆయన దైవ వాక్యానుసారంగా ప్రవర్తించి చేసిన ప్రార్థనకు దేవుడు ఏం చేశాడు? ముద్ర వేసి అది ప్రియమైందిగా ఎంచినాడు. మనది ఎందుకు ఎంచడం లేదంటే మన వాక్యానుసారంగా మన జీవితాలు లేకపోవడం ద్వారా అనేక ఎన్నో దినాలుగా మొరపెడతా ఉన్నా మొరపెడుతున్నామే కానీ ఆయాసం అవుతుందే కానీ ఏ కార్యము కూడా నెరవేర్చబడలేకపోవడం కారణం ఏంటంటే వ్యక్తిగతంగా మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే మనము దైవ వాక్యానుసారంగా జీవించలేకపోతున్నాం. దేవుని వాక్యానుసారంగా జీవించినప్పుడు అది ఎలాంటిదైనా సరే ఆయన ఆ మరి నెరవేర్చేవాడు. ఆయన ఇష్ట ప్రకారంగా ఆయన వాక్యానుసారంగా నెరవేర్చడానికి ఇష్టపడిన వాని యొక్క ప్రార్థన దేవునికి ఇష్టకరమైంది. మరి వాక్యానుసారంగా ప్రవర్తించకోకుండా చేసిన ప్రార్థన అయిష్టమైంది. ఎంత మొరపెట్టినా కూడా ఆ మొర దేవుడు అంగీకరించిన అంగీకరించడు. కాబట్టి గుర్తించుకుందాం, ఈరోజు మన ప్రార్థనలో ప్రవేశించక మునుపు ప్రభు మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే వాక్యానుసారంగా మనము ఏ విధానంలో అయినా తప్పిపోయినామా, ఏ విధానంలో మరి ఆ దాన్ని తృణీకరిస్తుంటున్నామా? మరి ఆ వాక్యమును చూడండి, మనం అక్కడ మనం అక్కడ ఆలోచిస్తే ఆ యొక్క ధనవంతుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు, మోకాలు వంగాడు. ప్రభువా, మరి నేను నిజం పోవాలి ప్రభా, నాకు ఎలాంటి నాకేం కావాలా అన్నాడు. అన్ని నెరవేరుస్తున్నావా? ఆ ధర్మశాస్త్రం అంతా నెరవేరుస్తున్నావా ప్రభా? అయితే ఒకటి కొదవుగా ఉంది, ఇది చేయి అన్నాడు. అయితే ఈ మాట కూడా దేవుని వాక్యం అని తను మర్చిపోయాడు. యేసు ప్రభు మాట కూడా దేవుని వాక్యమే, దేవుని మాటే. ఇన్ని నెరవేర్చి ఈ మాట నెరవేర్చకపోతే అంతా పోయినట్టే. అన్నీ నెరవేర్చాడు, కానీ యేసు ప్రభు మాట కూడా ఏం చేయాలా? నెరవేర్చలేకపోయినాడు. చిన్న మాటే, పెద్ద మాట కూడా కాదు, చిన్న మాట. మరి తనకు నిత్య జీవానికి దూరం అయిపోయినాడు. ప్రియమైన వాళ్ళారా, మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే ఒకటే, మనం వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నప్పుడు మనం మనం పరీక్షించుకుని, ప్రభువా నన్ను క్షమించు, నీ వాక్యానుసారం నేను నడవలేదు, అదే దీనికి కారణం. మరి నేను మొరపెడుతున్నప్పుడు నా ప్రార్థన జవాబు రాలేదంటే అదే కారణము. మరి దైవజనులు పెద్దలైన వారు మొరపెట్టారు, వారి జవాబు వచ్చిందంటే వారు వాక్యానుసారం నడుచుకున్నారు కాబట్టే వారికి వారి మాట విన్నాం, వారి ప్రార్థన మరి ఇష్టకరం ఉంది. మేము మేము మీ వాక్యానుసారం నడుచుకోలేదు కాబట్టే మా ప్రార్థన హేమైందిగా ఉంది. వద్దు ప్రభువా, మాకు మా ప్రార్థన మీ మీరు మమ్మల్ని అంగీకరించి ప్రియమైనదిగా చేయి ప్రభువా, మీ వాక్య ప్రకారం నడుచుకోవడానికి సహాయం చేయి అని మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన చేసుకున్నప్పుడు, క్షమాపణ కోరుకున్నప్పుడు దేవుడు వెంటనే ప్రభు మన యొక్క మనవిని అంగీకరిస్తాడు. సరే, దేవుని మాట నా మాట వింటా అన్నాడు కాబట్టి నేను ఈ వ్యక్తి యొక్క మాట వింటాను. కాబట్టి గుర్తించుకుందాం, మన యొక్క ప్రార్థన ఏమై ఉన్నదంటే దైవ దైవ వాక్యానికి మన ప్రార్థన ముడిపడింది. దేవుని వాక్యం నెరవేర్చిన వారమైతే ఆయన మన మనవిని అంగీకరిస్తాడు. దేవుని వాక్యం నెరవేర్చలేని వారమైతే ఆయన మనవిని అంగీకరించడు. ఎవరిదైనా సరే వ్యక్తిగతంగా వ్యక్తిగతంగానే ఇప్పుడు సంఘంగా ప్రార్థన చేసినా కూడా వ్యక్తిగతంగా మనం చేసే ప్రార్థనలన్నింటి కూడా అదే సూత్రం. వాక్యం అంగీకరిస్తే, మరి వాక్యం ప్రకారం నడుచుకుంటే మన ప్రార్థన ఖచ్చితంగా నెరవేరుతుంది. వాక్య ప్రకారం నడుచుకోలేకపోతే వ్యక్తిగతంగా మన ప్రార్థన అంగీకరింపబడదు. కాబట్టి మనం గుర్తుంచుకోవాలా, ప్రార్థన చేసేటప్పుడు మనం పరీక్షించుకుని ప్రభా నన్ను క్షమించు, మీ వాక్య ప్రకారం నడుచుకోవడానికి సహాయం చేయి. ఒక్క మా ఒక్క తప్పు ద్వారానే మరి మనవిని అంగీకరించలేకపోవడం, ఒకే ఒక తప్పు, ఆ తప్పును బట్టి మనమని అంగీకరించాడు. ఆ తప్పును సరిదిద్దుకుంటే ఖచ్చితంగా దేవుడు మనమని అంగీకరించి మన ప్రార్థనలకు జవాబిస్తాడు. ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం, ప్రార్థనలో ప్రవేశిద్దాం.